నమస్తే, welcome to hashtag U. నేను మీ రాజేష్. తెలంగాణలో బీజేపీ పార్టీ అధ్యక్షుడు ఎవరు అనే చర్చ తెలంగాణ రాజకీయాలతో పాటుగా బీజేపీ పార్టీలో కూడా చాలా హాట్ హాట్గా గత కొంతకాలంగా సాగుతుంది. అయితే ఎప్పుడైతే ఈటల రాజేందర్ ఆ దిశగా ప్రయత్నాలు చేశారో అప్పటి నుంచి కొంతమంది ఆయన్ని విభేదించడం పార్టీలో పెద్ద ఎత్తున చర్చకు దారితీసింది. సో ఇట్లాంటి సందర్భాల్లో మరో కొత్త ఆస్పిరెంట్స్ కూడా తెర మీదకి వచ్చారు. కానీ ఆల్మోస్ట్ అధిష్టానం ఈ వ్యక్తికి, ఈ నాయకుడికి కన్ఫర్మ్ చేసినట్టుగా తెలుస్తుంది. సో మీరు కూడా తెలంగాణలో కొత్త బీజేపీ అధ్యక్షుడు, నూతన సారథి ఎవరు అయ్యే అవకాశాలు ఉంటాయి, ఎవరు అయితే బాగుంటాయి, ఎవరు ఇవాళ పెద్ద ఎత్తున పోటీ ఉన్నటువంటి నేపథ్యంలో ఎవరికి దక్కే ఛాన్స్ ఉంది, అధిష్టానం ఎవరి వైపు మొగ్గు చూపుతుందో కూడా మీ అభిప్రాయాన్ని కామెంట్స్ రూపంలో తెలియజేయండి. కానీ వాస్తవానికి ఇవాళ తెలంగాణలో బీజేపీ అధ్యక్షుడు ఎవరు అయ్యే అవకాశం ఉంది అని కనుక లోతుగా మనం అన్వేషించి విశ్లేషిస్తే ఒక వ్యక్తి వైపు, ఒక రాజకీయ నాయకుడి వైపు అయితే మాత్రం అధిష్టానం దాదాపుగా ఖరారైనట్టుగా తెలుస్తుంది. ఆర్ఎస్ఎస్ బ్యాక్గ్రౌండ్ ఉన్నటువంటి ఆ వ్యక్తిని ఆ రాజకీయ నాయకుడికి తెలంగాణ బీజేపీ అధ్యక్షుడు కనుక ఇస్తే స్పష్టంగా తెలంగాణలో బీజేపీ పుంజుకునే అవకాశాలు ఉన్నట్టుగా ఇప్పటికే బీజేపీ అధిష్టానం ఒక అంచనాకు వచ్చింది. సో ఇట్లాంటి సందర్భాల్లో ప్రధానంగా ఇప్పుడు ఎప్పుడైతే ఈటల రాజేందర్ తెర మీదకి వచ్చి ఖచ్చితంగా అధ్యక్ష పదవి ఇవ్వాలని పట్టుబట్టాడు అధిష్టానంతో, ఆయన ఇప్పటికి కూడా ఇంకా లాబింగ్ కొనసాగిస్తూనే ఉన్నారు, అది వేరే సంగతి. కానీ పెద్ద ఎత్తున డీకే అరుణ ఇట్లా చాలామంది పేర్లు కూడా తెర మీదకి వచ్చాయి. కొంతమంది ఈటల ఆ పేరుని ప్రముఖంగా ఉన్నటువంటి వ్యక్తులు, ఎంపీలు కొంతమంది బహిరంగంగానే విమర్శించారు, విభేదించారు. కానీ ఇదంతా కూడా అంత ఆషామాషిగా తెలంగాణ బీజేపీ అధ్యక్షుడిని అనౌన్స్ చేయడం అంత ఈజీగా అయితే బీజేపీ పార్టీకి లేదు. కానీ ఇట్లాంటి సందర్భాల్లో తెలంగాణ బీజేపీ అధ్యక్షుడిగా మాజీ ఎమ్మెల్సీగా అయినటువంటి ఎన్ రామచంద్రరావు పేరు దాదాపుగా ఖరారైనట్లుగా తెలుస్తుంది. అధిష్టానం ఇప్పటికే ఆ దిశగా ప్రకటన చేసేందుకు సిద్ధంగా ఉన్నట్టు తెలుస్తుంది. ఒక అంచనాకు కూడా వచ్చేసింది. అయితే ఈ పదవికి ఈటల రాజేందర్ పేరు వినిపించినప్పటికీ, ప్రచారం జరిగినప్పటికీ ఆయన ఎప్పుడైతే మల్కాజ్గిరి లోక్సభ నియోజకవర్గం నుంచి గెలుపొందడంతో కేంద్ర మంత్రి పదవి లభిస్తుందని అందరికీ ఊహించారు. అయితే ఆయన కేంద్ర మంత్రి పదవి కూడా ఆయనకు వరించలేదు. బండి సంజయ్కు కేంద్ర మంత్రి పదవి వరించడంతో కూడా ఈటల తీవ్ర నిరాశ కూడా చెందారు ఒకనొక సమయంలో. సో అదే సమయంలో బీజేపీ నూతన సారథి అంటూ కూడా ఈటల వైపు ప్రచారం జరిగింది. అనూహ్యంగా ఇప్పుడు కొత్త పేరు మాజీ ఎమ్మెల్సీ రామచంద్రరావు పేరు తెర మీదకి వచ్చింది. ఆయన ఆర్ఎస్ఎస్ బ్యాక్గ్రౌండ్ ఉన్నటువంటి వ్యక్తి రామచంద్రరావు, బీజేపీలో అత్యంత సీనియర్ నేత, మరోవైపు పార్టీ పైన పూర్తిగా పట్టున్నటువంటి వ్యక్తి, పార్టీలో ఆయనకు మంచి పేరుంది, ఆయనకి మాస్ ఫాలోయింగ్ ఉంటుంది. వివాద రహితుడుగా రామచంద్రరావు గత కొంతకాలంగా బీజేపీలో సీనియర్ మోస్ట్గా ఉంటున్నారు. మరోవైపు ఆయనకు అర్బన్ ఓటింగ్లో కానీ రూరల్లో కానీ, అంటే అర్బన్లో కూడా కొంత ఆయనకు ఫాలోయింగ్ ఉంది. భవిష్యత్తులో జిహెచ్ఎంసీ ఎన్నికలు కూడా దృష్టిలో ఉన్నటువంటి నేపథ్యంలో స్పష్టంగా అర్బన్ పబ్లిక్లో కూడా ఆయనకు ఒక మంచి పేరుంది, పట్టుంది, కాంటాక్ట్స్ ఉన్నాయి. మరోవైపు ఆయన ఎమ్మెల్సీగా పనిచేసినటువంటి సందర్భంగా అప్పుడు కూడా కొంత పట్టభద్రుల ఎమ్మెల్సీ స్థానం నుంచి ఆయన ఎమ్మెల్సీగా పనిచేసినటువంటి వ్యవహారంలో, సో గతంలో తెలంగాణలో ఏర్పడినటువంటి కొత్త అసెంబ్లీ స్థానం అది. హైదరాబాద్, రంగారెడ్డి, మహబూబ్ నగర్ పట్టభద్రుల ఎమ్మెల్సీ స్థానం నుంచి కూడా ఆయన ఎమ్మెల్సీగా గెలిచి కూడా సంచలనం రేపారు. అంతేకాదు రూరల్ పబ్లిక్తో కూడా కొంత ఎమ్మెల్సీగా పనిచేసినటువంటి అనుభవం, కనెక్టివిటీ ఉంది. అంతేకాదు ఆయన మల్కాజ్గిరి ఎంపీగా కూడా రెండుసార్లు బీజేపీ తరఫున ఎన్నికల బరిలో నిలిచారు. అయితే ఈటలకు బదులు డీకే అరుణ, రఘునందన్ రావు పేర్లు కూడా వినిపించే అధ్యక్షుడు రేసులో. కానీ సుప్రీంకోర్టు న్యాయవాది అయినటువంటి రామచంద్రరావు నల్గొండ జిల్లా వాస్తవ్యుడు, చట్టాలపైన ఆయనకు మంచి అవగాహన ఉన్నటువంటి వ్యక్తి, అధిష్టానంతో చాలా క్లోజ్డ్ సర్కిల్ రిలేషన్స్ ఉన్నాయి. మరోవైపు ఆయన కొంత లీగల్గా కూడా కొంత పార్టీకి సపోర్ట్ చేస్తుంటాడు, వీర విధేయుడు పార్టీకి. ఆయన గత లోక్సభ ఎన్నికల్లో కూడా మల్కాజ్గిరి స్థానం నుంచి పోటీ చేయాలని భావించారు. ఈటల పేరు ఖరారు కావడంతో ఆయన కొంత డ్రాప్ అయినటువంటి పరిస్థితి. మరోవైపు ఈ మధ్యకాలంలో తెలంగాణ రాజకీయాల్లో ఈటల ఈటల రాజకీయం పైన, ఈటల పైన ఆయన వ్యవహార శైలి కూడా కొంత చర్చనీయాంశంగా మారుతుంది. ఆ పార్టీలో ఆయన వైఖరి ఇప్పుడు అందరినీ ఆశ్చర్యానికి గురి చేస్తుంది. మొన్నటికి మొన్న ఇదే ప్రచారంతో ఆయన పార్టీ మారతారనే సంకేతాలు కూడా ప్రచారం కూడా జరిగింది. సో ఇప్పుడు బీఆర్ఎస్ నుంచి బయటకు వచ్చినప్పటి నుంచి కూడా ఇంకా ఆయనలో అదే రక్తం ప్రవహిస్తుంది అన్నట్లుగా కూడా కొంత ప్రచారం తెలంగాణ రాజకీయాల్లో సాగుతుంది. అంటే బీఆర్ఎస్ ఎజెండానే బీజేపీకి రుద్దే ప్రయత్నం చేస్తున్నారనే కామెంట్స్ ప్రధానంగా ఈటల పైన వినిపిస్తున్నాయి. ఇటీవల మూసీ అంశాన్ని తీసుకున్నా కూడా అదే రుజువైంది. మూసీపై బీఆర్ఎస్ చేస్తున్నటువంటి వాదనలే ఈటల కూడా వాదించడం కనిపించింది. దీంతో బీఆర్ఎస్ ఏది చెబితే దాని కోరస్ పలకడమే ఈటల వంతైంది. పైగా బీఆర్ఎస్ నేతలు మాట్లాడినటువంటి దాంట్లో తప్పేముంది అన్నట్టుగా కూడా కొంత సపోర్ట్ చేస్తూ ఈటల కామెంట్స్ కూడా చేయటం ఒకంత ఆశ్చర్యానికి తెలంగాణ రాజకీయాల్లో గమనిస్తున్నటువంటి వాళ్ళందరూ కూడా కొంత గురైనటువంటి పరిస్థితి. ఇవన్నీ ఇట్లా ఉంటే ఇటీవల కేటీఆర్ ఢిల్లీ పర్యటనకు వెళ్ళినటువంటి వెనుక కూడా ఈటల రాజేందర్ హస్తం ఉన్నట్టుగా కూడా కొంత జోరుగా తెలంగాణ రాజకీయాల్లో ప్రచారం జరుగుతుంది. ఇక మూసీ విషయంలో బీజేపీలోని కీలక నేతలు ఒకరొకరుగా ఒక్కో తీరుగా బీజేపీని ముందుకు సాగిస్తారు. బీజేపీ నిలువున కొన్ని అంశాల్లో చీలిపోయినటువంటి పరిస్థితి కూడా కనిపిస్తుంది. దీంతో ఈటల మాత్రం బీఆర్ఎస్ను ఫాలో అవుతున్నట్టుగా స్పష్టంగా తెలుస్తుంది. కేటీఆర్ తరహాలోనే దూకుడుగా ముందుకు సాగుతున్నారు. మూసీ ప్రక్షాళనలో అవినీతి దగ్గర నుంచి ఇల్లు కూల్చివేతలను అన్నింటినీ కూడా వ్యతిరేకించడం వరకు కూడా అంతా బీఆర్ఎస్ నేతల్లాగానే ప్రకటనలు చేస్తున్నారు. అటు కలెక్టర్ పైన కూడా దాడి వ్యవహారంలో ఈటల తీరు బీఆర్ఎస్కు దగ్గర పోలికలు ఉన్నట్టుగా కూడా కొంత రాజకీయ పండితులు భావిస్తున్నారు. అయితే సామాన్యులపై కేసులు పెడుతున్నారని ఈటల ముందుగానే ఆరోపించారు. బీఆర్ఎస్ కూడా అదే వాదించింది. ఇక కలెక్టర్పై దాడి చేయాల్సినటువంటి అవసరం లేదని కూడా కొంత చెప్పే ప్రయత్నం చేయలేదు. కానీ తాజాగా ఈటల రాజేందర్ వ్యవహారం అయితే మాత్రం ఖచ్చితంగా బీఆర్ఎస్ పార్టీని ఫాలో అవుతున్నట్లుగా స్పష్టంగా ఆరోపణలు పెద్ద ఎత్తున వినిపిస్తున్నాయి. అయితే ఈటల రాజేందర్ మాత్రం వ్యూహాత్మకంగానే ఇవన్నీ కూడా ఒక ఎజెండా ప్రకారమే వినిపిస్తున్నారని కూడా, దీని వెనకాల ఒక రాజకీయ ఎజెండా వేరే ఉందనే అభిప్రాయం కూడా రాజకీయ వర్గాల్లో జోరుగా వినిపిస్తుంది. సో ఇట్లాంటి అనేక ఆరోపణలు వినిపిస్తున్నటువంటి ఈటల రాజేందర్ పైన చాలామంది పార్టీలు కూడా ఇవాళ ఆయన మీద వ్యతిరేకిస్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. ఆయనకు అధ్యక్ష పదవి దక్కుతుందన్నప్పటి నుంచి కూడా ఇప్పుడు రాజాసింగ్ ఎవరైతే కొంత పార్టీకి దూరంగా ఉంటుందో ఆయన ఒక ఒక రకంగా బయట పార్టీ నేతలకు ఇవ్వడానికి వీల్లేదంటూ కూడా ఆయన ఓ ఇంత కొంత గతంలో పెద్ద ఎత్తున విమర్శలు గుప్పించినటువంటి పరిస్థితి. ధర్మపురి అరవింద్ తెర మీదకి వచ్చినటువంటి పరిస్థితి. అంటే ఈటలకు ఇవ్వడానికి ఎవరు జీర్ణించుకోలేనటువంటి నేపథ్యం మనకు స్పష్టంగా బీఆర్ బీజేపీ పార్టీలోనే కనిపించింది. సో ఇట్లాంటి సందర్భాల్లో మొదటి నుంచి సమర్థుడు, సీనియర్ నాయకులు, మాజీ ఎమ్మెల్సీగా పనిచేశారు, మరోవైపు రూరల్ అర్బన్లో కూడా మంచి పట్టున్నటువంటి వ్యక్తి, పెద్ద ఎత్తున పరిచయాలు ఉన్నటువంటి వ్యక్తి, మరోవైపు అధిష్టానంతో కూడా కొంత సానుకూలంగా ఉండి ఆర్ఎస్ఎస్ బ్యాక్గ్రౌండ్ ఉన్నటువంటి వ్యక్తిగా ఇవాళ రామచంద్రరావుకి ఇస్తే స్పష్టంగా కొంత న్యాయం జరుగుతుందంటూ కూడా పార్టీ భావిస్తుంది. మరోవైపు పార్టీని కూడా కొంత ముందుకు తీసుకెళ్ళచ్చు, గతంలో హైదరాబాద్ అధ్యక్షుడిగా కూడా పనిచేసినటువంటి అనుభవం ఉంది కాబట్టి ఆయనకి ఇస్తే కొంత జిహెచ్ఎంసీ ఎన్నికల్లో లబ్ధి జరిగే అవకాశం ఉంటుంది బీజేపీకి. మరోవైపు ఖచ్చితంగా తెలంగాణ వ్యాప్తంగా కూడా బీజేపీని కొంత ముందుకు తీసుకెళ్లాలనేటువంటి సత్తా కూడా ఉంది అనే ప్రచారం, ఆ దిశగా అధిష్టానం ఆలోచించడం ఇప్పటికే ఫిక్స్ అయినట్టుగా తెలుస్తుంది. సో మీరు కూడా రామచంద్రరావుకి తెలంగాణ బీజేపీ సారథిగా కేటాయిస్తే, అధిష్టానం ఆ దిశగా నిర్ణయం తీసుకుని ప్రకటిస్తే ఎంత మేర బీజేపీ లబ్ధి చెందుతుంది? మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. For more videos please watch hashtag.